ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేబ్రోలు మండలం సుద్దపల్లి, వేజండ్ల, సెలపాడు, సేకూరు, అనంతపురం, చేబ్రోలు, వడ్లమూడి గ్రామాల్లో వందలాది ఎకరాల్లో తమ్ముడు సురేంద్రతో కలిసి అక్రమ మైనింగ్కు పాల్పడ్డారు. ఇష్టం వచ్చినట్లు గ్రావెల్ అమ్ముకుని వందల కోట్లు దండుకున్నారు.
మీరు చూస్తున్నది ఓబులాపురం గనులు కాదు, రామగుండం గనులు కాదు. గుంటూరు జిల్లా పొన్నూరులో జగన్మోహన్ రెడ్డి కలెక్షన్ ఏజెంట్ అడ్డగోలుగా గ్రామాల మీద, వ్యవసాయ భూముల మీద పడి నిబంధనలు, నియమాలు గాలికొదిలేసి కేజీఎఫ్ తరహాలో చేస్తున్న భారీ గ్రావెల్ దోపిడీ. ఆయా గ్రామాల్లో ఉన్న ప్రజలకే ఒక భూమిలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వందల మీటర్ల లోతులో గ్రావెల్ తీస్తారా అని నివ్వెరపోతున్నారు. గ్రావెల్ దోపిడీలో అనేక కుటుంబాలు బలయ్యాయి. భారీ తవ్వకాల్లో పడి కూలీల ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఎన్నో. విషాద సంఘటనలు, విపరీతమైన కాలుష్యం, గ్రామాలు ఎర్రబడ్డాయి. మొక్కలు చెట్లు మారిపోయాయి. త్రాగునీరు, భూగర్భ జలాలు కలుషితమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి ధనదాహంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేస్తున్న గ్రావెల్ దోపిడీకి నిదర్శనం ఇదే. ఇదే అతిపెద్ద గ్రావెల్ దోపిడీ. పొన్నూరు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ వైసీపీ గ్రావెల్ మాఫియాపై అనేకసార్లు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తూ వస్తోంది. అక్రమాల్ని, దోపిడీని, అక్కడి అంశాలను ఎప్పటికప్పుడు టీడీపీ నేత dhulipalla narendra kumar ఎండగడుతూనే ఉన్నారు.
జిల్లా కలెక్టర్ గారు నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టా, ఈ విధంగా జరుగుతూ ఉంది రైల్వే పేరు మీద, వీటి మీద ఈ ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది, దీని మీద మీరు అధికారులను పంపించండి అని చెప్పి రెవెన్యూకి సంబంధించి. కానీ మరి రెవెన్యూ ఎంఆర్ఓతో మాట్లాడితే ఆర్ఐ వస్తారని చెప్పి అసలు మైనింగ్ పర్మిషన్ ఎంతవరకు ఇచ్చారు, మైనింగ్ పర్మిషన్ దాటి ఎలా తవ్వుతా ఉన్నారు, మరి అది ఇంత తవ్వుతా ఉంటే, ఇంత పెద్ద ఎత్తున తవ్వుతా ఉంటే ఎవరికి అధికారుల కళ్ళ కనపడతలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. స్థానిక శాసనసభ్యుడు, ఆయన అధికార పార్టీలో ఉన్న శాసనసభ్యుడు పెద్ద ఎత్తున దారి దోపిడీ దొంగల కంటే ఎక్కువ చేస్తా ఉన్నారు. మైనింగ్ పర్మిషన్ ఏమో ఇరవై సెంట్లు తీసుకుంటారు, ఎకరాలకు ఎకరాలు దవ్వేస్తా ఉంటారు, వాటికి బిల్లులు ఉండవు, ఈవే బిల్లులు ఉండవు. నియమ నిబంధనలకు విరుద్ధంగా వంద అడుగులు లోతుకు తవ్వితే మరి జిల్లా యంత్రాంగం ఏమన్నా కళ్ళు మూసుకుందా, నిద్రపోతుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా.
డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు రోజుల అక్రమ గ్రావెల్ దోపిడీ ప్రాంతంలో dhulipalla narendra kumar పాదయాత్ర చేపట్టి మీడియా ద్వారా అక్కడ జరుగుతున్న అక్రమాల్ని బట్టబయలు చేశారు.
పొన్నూరు నియోజకవర్గంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలకు కేంద్రంగా మారిన సేకూరు, వీరనాయకునిపాలెం, శలపాడు, వేజెండ్ల, సుద్దపల్లి, చేబ్రోలు, వడ్లమూడి గ్రామాల మీదుగా గ్రావెల్ అక్రమాల్ని ప్రశ్నిస్తూ ఇరవై నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. గత నాలుగున్నరేళ్లలో సుమారు నూట ఇరవై ఐదు కోట్ల టన్నుల గ్రావెల్ అక్రమ రవాణాతో జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు అక్రమార్జన చేశారు. అక్రమార్కులపై ప్రభుత్వం చర్యలు తీసుకునే వరకు తన పోరాటం ఆగదని, గ్రామాలను ప్రజల ప్రాణాల్ని కాపాడుకుంటామని, దీనికోసం ఎంతటి పోరాటమైనా ఎంతటి వారితోనైనా యుద్ధం చేస్తూనే ఉంటామని dhulipalla narendra హెచ్చరించారు.
నిలువెత్తు కొండల్లాంటి ఏ విధంగా పుడమి తల్లికి గర్భ శోకాన్ని ఈ పాలకులు మిగిల్చారో కళ్ళ ముందు మీరు చూడటం జరిగింది ఇందాక వీడియోలో. వీళ్ళ యొక్క అరాచకం కారణంగా గ్రామాల్లో భూగర్భ జలాలు లేవు. గ్రామాలకి మిగిలింది ఏంటంటే వీళ్ళ దోపిడీ మూలాన దుమ్ము ధూళి తప్పితే ప్రజలకి మిగిలిందేం లేదు. దోపిడీ సొమ్మేమో నాయకులకు చేరింది, ప్రజల మొహాన దుమ్ము కొట్టారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వీరనాయకుని పాలెంలో అరవై ఐదు ఎకరాల దళితులు భూమి ఉంటే వాళ్ళకు సంబంధం లేకుండా అధికారాన్ని ఉపయోగించి పోలీసులను అడ్డం పెట్టి ఇది మా భూమి అన్నా కూడా పోలీసులను తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి కొట్టి దళితుల భూముల్లో అడ్డగోలుగా మైనింగ్ చేసింది ఇందాకే మీరు చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతంలో మైనింగ్ దోపిడీ మీద మేము ఎన్నో పోరాటాలు చేసిన ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కరికి కోర్టుల్లో వేసిన కోర్టులు మీరు విచారణ జరపండి అని చెప్పినా కూడా విచారణ జరపకుండా ఆయన రెండు వేల ఒక్క వంద కోట్ల దోపిడీ చేశారంటే ఇది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భాగస్వామ్యం సహకారం లేకుండా సాధ్యపడుతుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఒకటే విజ్ఞప్తి చేసేది, పుడమ తల్లిని చెరపట్టి దోచేసిన ఈ నాయకుల్ని పొన్నూరు ప్రజలు క్షమించరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
వేల మంది రైతులు ఏర్పాటు చేసుకున్న సంగం డైరీని అధికారం అడ్డం పెట్టుకుని కొట్టేసి ప్రజల ఆస్తిని సొంత ఆస్తిగా మార్చేసుకున్నాడు.
మేము మొదటి నుండి చెప్తా ఉంది ఒకటే, సంగం డైరీ అనేది రైతుల డైరీ. మేము ఆ సంగం డైరీకి కాపలాదారులమే పాలకవర్గం మొత్తం అంతా కూడా అని చెప్పడం జరిగింది.
ఏదైనా సంగం డైరీ ప్రతిరోజు పాడి రైతు కోసం పనిచేసాము, పని చేస్తానే ఉంటాం. సంగం డైరీ అంటే dhulipalla narendra kumar గారు అసలు కాదండి, దీని ఓనర్స్ రైతులే. మరెందుకు గవర్నమెంట్ రైతులకు సంబంధించిన దీన్ని అంత తొక్కేద్దాం అనుకుంటున్నారో నాకు తెలియదు. ఇప్పుడు అమూల్కి పాలు రావట్లేదని సంగం డైరీని తొక్కుతున్నారో మరి ఏ రీజన్ వల్ల చేస్తున్నారో తెలియట్లేదు.
సంగం డైరీ అనేది పాడి రైతుల ఆత్మ గౌరవానికి ప్రతీక అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రాక్షస ప్రభుత్వంతో మేము యుద్ధం చేస్తా ఉన్నాం. ఆయన సూట్ కేస్ కంపెనీలు ఎలా పెట్టాడో సూట్ కేస్ కంపెనీ లాగా ఉంటుందనో, లేకపోతే అవినీతిలో నుంచి ఆయన సృష్టించిన సాక్షి ఏదైతే ఉందో దానిలాగా ఉంటుందనో ఆయన భావిస్తున్నట్టున్నాడు. కానీ సంగం డైరీ పుట్టుకనేది పాడి రైతుల ఆత్మ గౌరవంతో నుంచి సంగం డైరీ పుట్టిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
సంగం డైరీ అనేది నాణ్యతకి మారు పేరు సంగం డైరీ. ప్రభుత్వాలు ఎన్నో రకాలైన ఆఫీసర్లు మా దగ్గరకు వస్తూ ఉంటారు. మేము ఎప్పుడు కూడా ప్రభుత్వ పరంగా స్టాట్యూటరీగా మనం అనుసరించాల్సిన విధానాల్లో ఎప్పుడు రాజీ పడం. కాబట్టి సంగం డైరీ తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి. ఏ అధికారి ఏ సమయంలో వచ్చి ఏ పరీక్ష చేసుకున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళని మనం సాదరంగా ఆహ్వానించి మన సహకారాన్ని ఇచ్చి మీరు ఏ పరీక్ష చేసుకున్నా మాకు అభ్యంతరం లేదనేది. సంగం డైరీ నాణ్యతలో ఎక్కడా రాజీ పడదు. నాణ్యతకి మరో పేరు సంగం డైరీ అనేది గుర్తుపెట్టుకోవాలి.